నెవ్వరు చూడని లింగం, నిరుపద్రవమగు నిశ్చల లింగం, ఆదితేజమగు ఐక్యలింగం, పురాణప్రదమగు పవిత్ర లింగం శివ.
శివుడికి శివ భక్తులకి ఎంతో ఇష్టమైన రోజు మహాశివరాత్రి. అసలు మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాం? ఆ రోజునే శివుణ్ణి ఎందుకు పూజిస్తాం? ఉపవాసం ఎందుకు చేస్తాం? జాగరణం ఎందుకు చేస్తాం? మీరు కనుక ఈ వీడియోని చివరి వరకు చూస్తే మహాశివరాత్రి అర్థం తెలుస్తుంది. మీరు చూస్తున్నారు శరతిజం. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. శివుడు ఎందుకు గొప్పవాడయ్యాడు? విష్ణుకి బ్రహ్మకి మధ్యలో ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఏంటి? నువ్వు గొప్ప నేను గొప్ప అనే కాన్ఫ్లిక్ట్ వస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై అనంతమైన అగ్నిస్తంభంగా మారుతాడు. దానికి ఆది ఉండదు, అంతం ఉండదు. అప్పుడు శివుడు ఏం చెప్తాడంటే, దీనికి ఆది అంతం ఎవరైతే కనిపెడతారో వాళ్ళే గొప్పవాళ్ళని చెప్తాడు. విష్ణువు వరాహ అవతారంలో భూమి లోపలికి పోతాడు. బ్రహ్మ హంసాన్ని వేసుకొని పైనకి వెళ్తాడు. కానీ ఎన్ని సంవత్సరాలైనా ఆది అంతం కనిపెట్టలేకపోతారు. అప్పుడు వాళ్ళకి ఏమర్థమవుతుందంటే శివుడు మామూలు వ్యక్తి కాదు, కాలానికి అతీతుడు, శివుడు అనంతుడు అని చెప్పేసి శివుడికి నమస్కారం చేస్తారు. ఈ లింగోద్భవం జరిగిన రాత్రినే శివరాత్రిగా పిలుచుకుంటారు. అందుకే ఆ రోజున శివలింగానికి అభిషేకం చేస్తారు. అదే శివరాత్రి రోజున శివుడు పార్వతిని పెళ్లి చేసుకుంటాడు. దీని వెనకాల ఉన్న అసలు కథ ఏంటంటే, పూర్వజన్మలో సతీదేవి వాళ్ళ నాన్న శివుణ్ణి అవమానిస్తాడు. దీనికి గాను సతీదేవి వాళ్ళ నాన్న చేసే యజ్ఞంలో ప్రాణత్యాగం చేస్తుంది. తర్వాత జన్మలో హిమవంతుడికి కూతురుగా పుట్టిన పార్వతి చిన్నప్పటి నుంచి శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని ఎన్నో కోరికలను చంపుకొని కఠినమైన తపస్సు చేస్తుంది. నిద్ర, ఆకలి అన్నిటిని వదిలేసి శివుడి కోసం ప్రార్థన చేస్తుంది. ఆమె భక్తికి కరిగిపోయిన శివుడు శివరాత్రి రోజు వివాహం చేసుకుంటాడు. శివుడు అంటే చైతన్యం, పార్వతి అంటే శక్తి. ఈ రెండు కలిసినప్పుడే జీవితం సంపూర్ణమవుతుంది. అందుకనే చాలామంది పెళ్లి కాని వాళ్ళు శివరాత్రి రోజు జాగారం ఉంటారు. మంచి పార్ట్నర్ రావాలని చెప్పేసి ఉపవాసం కూడా చేస్తూ ఉంటారు. సముద్ర మథనంలో దేవుళ్లకు దానవులకు మధ్యన అమృతం కోసం పోరాడుతుంటారు. ముందుగా సముద్ర మథనం చేస్తున్నప్పుడు హలాహల విషం బయటికి వస్తుంది. ఆ విషాన్ని శివుడు వెనక ముందు ఆలోచించకుండా తాగేస్తాడు. తాగేసి గొంతులో ఉంచుకుంటాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అనే పేరు ఉంటుంది. శివుడు అంటేనే త్యాగానికి, కరుణకు, రక్షణకు ప్రతీకుడు. అసలు ఉపవాసం ఎందుకు చేస్తారంటే మనలో ఉన్న కోరికలను నియంత్రించడానికి. జాగరణం ఎందుకు చేస్తారంటే చీకటిని దాటి వెలుగులోకి వెళ్ళడానికి. ఇది మహాశివరాత్రి అంటే అసలైన అర్థం. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ఛానల్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching. See you again.